మార్కాపురం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు శుక్రవారం నాడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి డాక్టర్ సిరివెళ్ల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇండియా కూటమి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్ మాట్లాడుతూ దేశాన్ని, రాష్ట్రాలను నాశనం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టిన నల్ల చట్టాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు వత్తాసు పలుకుతున్న వైసీపీ, టీడీపీ కూటమి పార్టీలను జరగబోయే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్పాలని తెలిపారు.
దశల్లో మూడు దశలు పూర్తయ్యాయి. ఈ మూడు దశల ఓటింగ్ సరళిని చూస్తే ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి, ఈ దేశ ప్రజాస్వామ్యానికి చేటైనటువంటి, ఈ దేశ రాజ్యాంగానికి చేటైనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోడీ ప్రభుత్వం జూన్ నాలుగో తేదీన ప్రజలు చరమగీతం పాడుతున్నారు అనే స్పష్టమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. మారింది, బీజేపీ నాయకుల భాషలు మారాయి, మీడియా డిబేట్లు మారాయి, బ్యూరోక్రాట్ల యొక్క ప్రవర్తనలు మారాయి, ప్రజల యొక్క పర్సెప్షన్లు మారాయి. ఇది జూన్ నాలుగో తేదీన స్పష్టంగా ఈ దేశానికి పట్టినటువంటి చీకటి తొలగిపోబోతుంది. గత పది సంవత్సరాలు ఈ దేశంలో ప్రతి వర్గం యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేసేటువంటి ప్రక్రియ నడిచింది. ఒక పక్క రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థలను తూట్లు పొడుస్తా ఉంది, ఇంకొక పక్క ఈ విధ విధానాల ద్వారా, ఆర్థిక విధానాల ద్వారా, పాలసీల ద్వారా అందరి యొక్క జీవితాలను, రైతుల యొక్క జీవితాలను, దళితుల జీవితాలను, గిరిజనుల జీవితాలను, మహిళల జీవితాలను, మైనారిటీల జీవితాలను, క్రైస్తవుల జీవితాలను, యువకుల జీవితాలను, కార్మికుల జీవితాలను, వ్యవసాయ కూలీల జీవితాలను, ప్రతి వర్గ ప్రజల యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేయటం అనేది ఈ ప్రక్రియ గత పది సంవత్సరాలు నడిచింది. తమకు ప్రతి రాష్ట్రంలో కూడా దేశం మొత్తం ఈ విధ జాతులను, మతాలను, కులాలను మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి ఈ ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజాస్వామ్యానికి నాశనం చేసేటువంటి ప్రక్రియ నడిచింది. ప్రజలు దాన్ని స్పష్టంగా గ్రహించారు. మూడు దశల పోలింగ్ చూస్తే ఇండియా అలయన్స్ స్పష్టంగా ప్రభుత్వాన్ని రేపు ఏర్పాటు చేయబోతుంది. ఇది మనం అందరం గ్రహించాలి. ఆరో దశ, ఏడో దశ పోలింగ్లో కూడా ప్రజలు ఆ విధమైనటువంటి తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్తా ఉంది అని స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇంకొకటిది, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏం తీసుకోలేదు. అట్లా పాలక పార్టీ అయినటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డి, అపోజిషన్ పార్టీ అయినటువంటి చంద్రబాబు నాయుడు టీడీపీ, వీళ్ళు కూడా బీజేపీకి తొత్తులే. బీజేపీ మోడీ ఏ కార్యక్రమం చేస్తే అది ప్రజలకు చేటు చేస్తుందని తెలిసినా కూడా, రైతు చట్టాలు తెస్తే రైతులకు ఇది చేటు చేస్తుందని తెలిసినా కూడా, జిఎస్టి డిమానిటైజేషన్ ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేస్తుందని తెలిసినా కూడా, ప్ర ఎన్ఆర్సి సిఏఏ చట్టాలను తీసుకొని వస్తే అది మైనారిటీ హక్కులను కాలరాస్తుందని తెలిసినా కూడా ఏ రోజు కూడా నోరెత్తి వారిని ప్రశ్నించినటువంటి పాపాన పోలేదు. పోకపోగా పార్లమెంటులో పూర్తిగా వారికి సపోర్ట్ చేయటం కూడా జరిగింది. ఈరోజు టీడీపీ డైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ ఇండైరెక్ట్గా వంత పడుతూనే ఉంది. ఈ రెండు ఒక కోణ ఒక నాణానికి, బీజేపీ అనే నాణానికి రెండు వైపులు, వైసీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ. ఇది ప్రజలు గ్రహించాలి. వీళ్ళు కూడా అదే విధమైనటువంటి పరిపాలన అందజేసి ఎవరైనా సరే ప్రభుత్వాలు కానీ అపోజిషన్ పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఆ రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలి కేంద్రంతో. హక్కుల కోసం కాకుండా అప్పుల కోసం పోరాడేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రానికి తీసుకురావటం కూడా జరిగింది. దాన్ని గుర్తించిన దాన్ని గుర్తించిన పాపాన్ని పోలేదు. ఇది దీనికి కూడా ప్రజలు చర్మగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు. వారి యొక్క పీడను తొలగిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్కు అవ అభివృద్ధికి నోచుకోదు. ఇద్దరూ కలిసి, రెండు పార్టీలు కలిసి ఈ ఈ రాష్ట్రానికి రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రంగా మార్చారు. ఒక్కరు కూడా ప్రత్యేక హోదా కోసం పోరాడిన పాపం లేదు. ఎక్కడ నడిస్తే, ఎక్కడ చేస్తే, ఎక్కడ ప్రశ్నిస్తే, ఎక్కడ అడిగితే కూడా మా మీద కే మేము మాకుండేటువంటి వ్యక్తిగతమైనటువంటి ఆ ఉపయోగాలు ఎక్కడ పోతాయో అని వారికి దాసోహం అయ్యటం జరిగింది. లాస్ట్ టైం చెప్పాడు మన జగన్మోహన్ రెడ్డి, నాకు ఇరవై ఐదు పార్లమెంటు సభ్యుల్ని ఇవ్వండి, మెడలో ఉంచుతాను కేంద్రాన్ని అని. ఆయన కాళ్ళకు నమస్కారం అక్కడ తాకట్టు పెట్టడం జరిగింది. ఇది ప్రక్రియ. ఈ ప్రక్రియకు చరమగీతం పాడాలి, ఖచ్చితంగా నడుస్తూ ఉంది. ఇంకొక విషయం, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం, ఒంగోలు పశ్చిమ ప్రాంతం ఇది వెనకబడిన ప్రాంతం. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడింది లేదు. ఇంతకు ముందు ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎప్పుడు కూడా పార్లమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడింది లేదు. నేను వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద అక్కడ కేంద్ర మంత్రులు కలిసినప్పుడు మీ మన్ మీ ఎంపీ ఏం మాట్లాడటం లేదు కదా అనేటువంటి ప్రశ్న నాకు కూడా వాళ్ళు వేయటం కూడా జరిగింది. మా మంత్రులు ఉన్నారు ఇక్కడ, రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ఈ ఈ ప్రాంతానికి, కరువు ప్రాంతానికి కనీసం ఈ కరువు మండలాలను కూడా డిక్లేర్ చేసేటువంటి అడిగేటువంటి పాపాన్ని కూడా పోలేదు. ప్రజలు చాలా కష్టాల్లో చూడటం జరిగింది ఈ పది సంవత్సరాలు. ఖచ్చితంగా ఆ చీకట్లు రేపు జూన్ నాలుగో తేదీన తొలగబోతున్నాయి. ఈ ప్రాంతానికి ఈ ఈ నియోజకవర్గానికి అభ్యర్థి అయినటువంటి మన జావేద్ గారికి, తర్వాత ఈదా సుధాకర్ రెడ్డి గారికి మీద వేసి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని, ఈ దేశం యొక్క రాజ్యాంగ వ్యవస్థలను కాపాడే దిశగా ఓటర్లు మీరందరూ ఓటేయాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.